వెంకటేశ్వర స్వామి ప్రాశస్త్యాన్ని గురించి, జరిగినటువంటి సంఘటనల గురించి మాట్లాడాడు.
వీడు పెట్టేసిపోతే ఎట్టా? తెస్తానులే. పైకి లేపు.
అంటే మేము చంద్రబాబు నాయుడిని కోరేది, పరమ పవిత్రమైనటువంటి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డు విషయంలో మీరు గతంలో ఏదైతే వ్యాఖ్యలు చేశారో జంతు కొవ్వు కలిసింది అని, దాని మీద ఈరోజు నిజం నిర్ధారణ అయిన తర్వాత తప్పు జరిగింది అని చెప్పడానికి చంద్రబాబు నాయుడికి నామోషి ఎందుకు?
ఫ్రేమ్ వస్తుంది. ఇది నాకు
పొరపాటు చేశాం, పొరపాటును మాట్లాడామని చెప్పి చెప్పి భక్తులకు క్షమాపణ చెప్పడానికి చంద్రబాబు నాయుడికి వచ్చినటువంటి అభ్యంతరము నామోషి ఏమిటో అర్థం కావడం లేదు. వాటన్నిటినీ పక్కన పెట్టి ఈరోజు మేము అడుగుతున్నాం, చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలి. వెంకటేశ్వర స్వామిని, వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని అతి పవిత్రంగా భావించేటువంటి లడ్డూ ప్రసాదాన్ని బజార్కి ఇచ్చినటువంటి వ్యక్తులు ఎవరు? మీరు కాదా? దాని మీద నానాయాగి చేసి భక్తుల మనోభావాలను దెబ్బతీసినటువంటి వ్యక్తులు మీరు కాదా? ఒక పక్క చంద్రబాబు నాయుడు, మరొక పక్క పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి మీ ఇష్ట ప్రకారం మీరు మాట్లాడిన తర్వాత చివరికి సుప్రీంకోర్టు దాకా వెళితే సుప్రీంకోర్టు మందలించి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు అని చెప్పి చెప్పి విచారణ జరిపించండి, నిజ నిజాలు నిర్ధారించండి అని చెప్పి చెప్పి సిబిఐతో ఒక కమిటీ ఏర్పాటు చేసింది. ఆ సిబిఐ ఇచ్చినటువంటి నివేదికలో అటు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు కానీ, నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కానీ, ఎన్డీడీబీ కానీ, ఎన్డీఆర్ రెండు జాతీయ సంస్థలు వాళ్ళకి పంపిస్తే వాళ్ళు పంపించినటువంటి వాటిలో ఏదైతే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారో, జంతువుల కొవ్వు ఉంది, పంది కొవ్వు ఉంది, గొడ్డు కొవ్వు ఉందని మీరు మాట్లాడారో అవి లేవు అని నిర్ధారించారు. లేవు అని నిర్ధారిస్తే మీరు అనుకున్నటువంటి విధంగా రిపోర్ట్ రాలేదని అక్కడున్నటువంటి ఈవో సింగాల్ అనిల్ కుమార్ సింగాల్ గారిని ఈరోజు ఆయన్ని బలి పశువుని చేసి ఆయన్ని బదిలీ చేశారు. అదేవిధంగా ఈరోజు దాని మీద సుప్రీంకోర్టు చెప్పినా ఎక్కడన్నా ఆగారా? లేదే. మీ ఇష్ట ప్రకారం ఊరు వాడ ఎక్కడికి వెళ్ళినా సరే వెంకటేశ్వర స్వామి యొక్క ఔన్నత్యాన్ని, పవిత్రతని దెబ్బతీసేటువంటి విధంగా మీరు అనేక సందర్భాల్లో అనేక వేదికల మీద వ్యాఖ్యలు చేశారు. ఈరోజు నిజ నిజాలు నిర్ధారమయ్యాయి. కాబట్టి నిజాలు చెప్పాల్సినటువంటి బాధ్యత ఈరోజు ఏదైతే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, మా నాయకుల మీద, గతంలో బోర్డు చైర్మన్గా పనిచేసినటువంటి వ్యక్తుల మీద మీరు నిందలు వేస్తే ఆ నిందలన్నీ నిరాధారమైనటువంటివి, ఆ నిందలన్నీ తప్పు అని చెప్పి చెప్పి ఈరోజు ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత అవి ప్రజల్లో మాట్లాడతాం, మేము వివరిస్తాం ప్రజలకి. దానివల్ల వచ్చిన నష్టం ఏంటి, తప్పేంటి, దాన్ని అధిగమించడానికి మీరు చేసేటువంటి పనులేంటి? ఫ్లెక్సీలు కడతారా? ఆ ఫ్లెక్సీలు కట్టి తప్పుడు ప్రచారాన్ని ఇంకా కొనసాగిస్తారా? ఆ ఫ్లెక్సీల మీద మీరు కట్టడం తప్పు అని చెప్పి చెప్పని మా వాళ్ళు అడిగితే రాంబాబు గారి మీద దాడి చేయిస్తారా? రాంబాబు గారి మీద హత్యా ప్రయత్నం చేస్తారా? అంటే ఇక్కడ ఆటవిక రాజ్యం, జంగల్ రాజ్యం నడుస్తుందా, లేదనుకుంటే ఏదన్నా ప్రజాస్వామ్య వ్యవస్థ పనిచేస్తుందా అనేటువంటి అనుమానాలు వచ్చేటువంటి పరిస్థితి. ఎందుకు ఇన్నిసార్లు చంద్రబాబు నాలుక మడత పెడుతున్నాడు?
ఒకసారి చేశావు, తప్పు జరిగింది. నువ్వు ఆ రోజు రాజకీయ దురుద్దేశంతో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఈరోజు అపవిత్రం చేసేటువంటి విధంగా నీ వ్యాఖ్యలు ఉన్నాయి. దాని మీద భక్తులందరూ కూడా అనేక సందర్భాల్లో ప్రశ్నించారు, మాట్లాడారు. ఈరోజు నిజం నిర్ధారణ అయింది, నిజం ప్రజలకు అర్థమైంది. ఎటువంటి జంతు కొవ్వు కల్తీ లేదని తెలిసిన తర్వాత ఏదో కొంత నీకు అనుకూలమైనటువంటి మీడియాతో ప్రచారం చేయించడం, రకరకాలైనటువంటి వ్యాఖ్యలు చేయడం, ఇవన్నీ కూడా సరైనటువంటి పద్ధతి కాదు. ఈరోజు రాష్ట్రాన్ని నువ్వు అనుకున్నటువంటి విధంగా అగ్నిగుండంగా మార్చడానికి డైవర్షన్ పాలిటిక్స్కి లడ్డు మీద నువ్వు చేసినటువంటి ఏదైతే అనుచితమైనటువంటి వ్యాఖ్యలు ఉన్నాయో వాటిని ప్రజలు గమనించి నిన్ను ఈరోజు చేతనించుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ప్రజలందరూ కూడా నీ మాట మీద నమ్మకం, విశ్వాసం కోల్పోయింది. కాబట్టి నువ్వంటేనే ఈరోజు ఏదో మాట్లాడేసాడు, తప్పు మాట్లాడాడనేటువంటి భావం కలిగింది. కాబట్టి దాన్ని సరిదిద్దుకోవాలంటే నీ ముందున్నటువంటి మార్గం, నేను పొరపాటు చేశాను కాబట్టి నేను చంపలేసుకుంటున్నాను, నేను దానికి సంబంధించి భక్తులందరికీ క్షమాపణ చెప్తున్నాను అనేటువంటి మాట మాట్లాడకుండా నీ ఇష్ట ప్రకారంగా ఆ దుష్ప్రచారాన్ని కొనసాగిస్తూ ఏదో ఒక విధంగా డైవర్షన్ పాలిటిక్స్కి పాల్పడుతూ దాని గురించి నేను మాట్లాడను అంటూనే మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. నువ్వు ఎందుకు మాట్లాడకూడదు? మాట్లాడా, ఏమని మాట్లాడాలా? నువ్వు మాట్లాడాల్సి ఉంటే ఇంకేం వివరణ లేదు, నువ్వు ఇవ్వడానికి ఏం వివరణ లేదు, ఇంకా తప్పుడు ప్రచారాలు చేయాల్సినటువంటి అవసరం లేదు. నువ్వు ఇవ్వవలసినటువంటి వివరణ ఏదన్నా ఉందంటే ఒకటే వివరణ, కోట్లాది మంది భక్తులు ఎవరైతే ఉన్నారో వెంకటేశ్వర స్వామి భక్తులు, నిజంగా ఈరోజు వెంకటేశ్వర స్వామి భక్తులు అందరూ కూడా కోరుకున్నది, వెంకటేశ్వర స్వామి భక్తులు అందరూ కూడా సంతోషపడేది ఈ సమాజంలో స్వామి అనేటువంటి వాడు ఉన్నాడు, నిజం గెలిచింది. లడ్డు విషయంలో చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి అబద్ధాలన్నీ కూడా పటాపంచలైపోయినాయి. కాబట్టి నిజం గెలిచింది, వాస్తవాలు ప్రజలకు తెలిసాయి. కాబట్టి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి మహిమ వలనే ఈరోజు ఏది వాస్తవం అనేటువంటిది తేలిపోయినటువంటి పరిస్థితుల్లో నువ్వు మాట్లాడడానికి ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకొని కోట్లాది మంది భక్తులకి క్షమాపణ చెప్పాల్సిందే, లెంపలు వేసుకోవాల్సిందే.
లేదు.